ఎవరికైనా జన్మ తరించునట.
జై దుర్గా, జై జై దుర్గా, ఓం శక్తి. ఈరోజు తాడి రామ్మూర్తి రెడ్డి గారు వారి వీరయ్యమ్మ గారి దంపతులు వాళ్ళ ఇంటి దగ్గర
తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిసి హారతులివ్వరమ్మా.
వనభోజనాలు పెట్టుకుని మన నవదుర్గ అమ్మవారి పూజ చేయించుకుంటున్నారు సత్సంగం. వారిని వారి కుటుంబాన్ని ఆ జగన్మాత లక్ష్మీనారాయణులు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాచి కాపాడని కోరి ప్రార్థిస్తున్నా. ఓం శ్రీ నవదుర్గా మాతకు జై.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఓం శ్రీ లక్ష్మీనారాయణులకు జై. కార్తీక దామోదరాయనికి జై. ఓం శక్తి. హరహర మహాదేవ శంభో శంకర.
నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము.
ఓం శక్తి.
నోసిన వారికి నోసిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము.
ఎలా చూడండి.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిసి హారతులివ్వరమ్మా.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఓం శక్తి. జై జగన్మాత, జై దుర్గా భవాని. ఓం శక్తి.
స్వామిని పూజించే చేతుల చేతులట,
స్వామిని పూజించే చేతుల చేతులట,
జై దుర్గా, జై జై దుర్గా. ఓం శక్తి.
స్వామిని పూజించే చేతుల చేతులట.
ఓం శ్రీ లక్ష్మీనారాయణకు, ఓం శ్రీ కార్తీక దామోదరాయనికి జై.
ఆ స్వామిని పూజించే చేతుల చేతులట.
ఓం శక్తి.
కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
శ్రీ సత్యనారాయణుని సేవని కొలిసి హారతులివ్వరమ్మా.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
జై దుర్గా, జై జై దుర్గా. ఓం శక్తి.
ఏ వేళలైనా ఏ శుభమైనా కొలిసే దైవము ఈ దైవము.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవము ఈ దైవము.
ఏ వేళలైనా ఏ శుభమైనా కొలిసే దైవము ఈ దైవము.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవము ఈ దైవము.
అన్నవరములో వెలసిన దైవము ప్రతి ఇంటికి దైవము.
అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంటికి.
రమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులివ్వరమ్మా.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా,
అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా,
అర్పణ చేద్దామా.
అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా. మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
పర్లే,
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ,
పట్టుకో పూరి. అది
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ,
పర్లేదు, సరిపోతుంది.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ.
దాని మనోజ్.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ.
కరములు జోడించి శ్రీ చందనమరించి
కరములు జోడించి శ్రీ చందనమనరించి, కరములు జోడించి శ్రీ చందనమనరించి,
వందనమనవే సుందరమూర్తికి వందనమనరమ్మా.
మూర్తికి వందనమనరమ్మ.
నారాయణిని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలి.
ఆ, నువ్వు తీయమంటే తెస్తా. గోవింద గోవింద హర మహాదేవ శంభో శంకర.
శ్రీ సత్యనారాయణిని సేవకురారమ్మా, మనసారా స్వామిని
ఈరోజు తాడి రామ్మూర్తి రెడ్డి గారి వీరయ్యమ్మ దంపతులు ఈరోజు వారి ఇంటి దగ్గర వనభోజనాలు పెట్టుకుని మన నవదుర్గ అమ్మవారి సత్సంగం చేయించుకుంటున్నారు. వారిని వారి కుటుంబాన్ని జగన్మాత లక్ష్మీనారాయణులు కార్తీక దామోదరుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాశీ కాపాడి కోరి ప్రార్థిస్తున్నాం. జై దుర్గా, జై జయ దుర్గా. ఓం శక్తి.
సత్యదేవుడికి.
జై.
తీయాలి మూతలు తీసి.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త చిదంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గము చూపుమయా. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో.